ఏందబ్బా? కాదు, ఇక్కడ కంటిన్యూస్ బ్యాటింగ్.
ఏ బయట కూర్చున్నాడు పిల్లగాడు కదా, బయట కూర్చున్నాడు.
పూరి ఉందట.
మీరేమన్నా తిన్నారా?
నేను తినలేదు. అదే ఫుల్ ఉంది, పొద్దున పెట్టింది.
పొద్దుదాకా అరే చిట్టి, బియ్యం చెరిగి నానబెట్టుకో.
ఏడైందా వచ్చేవరకు?
ఇంకా నానబెట్టకు మంచిగా.
మేము 6:30కి.
చెట్టు.
నువ్వు వచ్చి ఆచగారి అందరి ఇళ్ళలో పోతావా?
తేజ గారు, తేజ గారు, తేజ గారు, తేజ గారు, అత్త కొన్నాయిగా కొన్నాయిగా కొన్నాయిగా.
ఆగు, నేను చెప్తే వినవే. ఇగో ఇటును. హనుమంతు దేవుడు అయితే ఎక్కువ ఉంటాడు కదా.
ఇగో ఇగో గీనే అక్క చేయబడుతుంది.
ఆయన నమ్ముకో మనసులో ఎప్పుడు ఆయన తప్ప జ్ఞాపకం చేసుకో.
ఆగు, ఆగు, ఆగు.
యాయి కాదు.
ఆ రాఖీ కట్టింది ఆమెనే. ఆ కట్టింది మొన్న మొన్న సరుకు రాఖీ కట్టింది ఆమె. వంజి, నువ్వు ఏడవద్దు, మంచిగా ప్రశాంతంగా ఉండు. నిన్ను చూడటానికి ఇంతమంది వచ్చిర్రు. ఆ? ఇంత రాజరికం. ఆ? ఏ పట్టింది.
గుర్తుపట్టింది. నేను ఎక్కడ పుట్టినా జగిత్యాలలో.
ఆ, జగిత్యాల పుట్టిందట. దేవరావు ఇంటికాడ జగిత్యాల దవాఖానలో పుట్టిందట ఈమె. చెప్తుంది.
ఇగో దేవరావు పిల్లలు అక్కడ పుట్టిర్రు.
ఈమె అక్కడనే పుట్టింది.
ఈమె.
ఆ, అవు, జగిత్యాలనే పుట్టింది.
జగిత్యాలే కదా.
ఈ
అది కర్మాల కవిత.
కట్నం లేదా?
అంటే అప్పటికే వాళ్ళు జగిత్యాలు ఉన్నారని చెప్పి మన వాళ్ళు ఉన్నారని ఇల్లు పట్టుకుని పోయినట్టున్నారు.
గట్ల.
అప్పుడు మనం ఏం
అప్పుడు కర్మాల అన్నప్పుడేమో మయ్యలా ఉండే దానికి వండి పెట్టింది.
అబ్బా, నాకు నాకు అబ్బా.
నాని అక్కడ నుంచి
ఇగో కాదు, ఇగో ఈ పొక్కులు పొక్కులు చూడు.
చూడండి.
ఆ.
ఇగో హరిత, విక్రమ్ ఏమంటే తెలుసా? హరిత తినేది గింత అంతనే, మీరు ఎందుకు అంతగానో వంట చేస్తారు?
అయిపోయింది ఆ కాలం.
అయితే పెద్దబాయ్, ఏం కాదు, ఈ మటన్ కూడా మంచిగా ఉంది.
పిల్లగాడు పోతున్నాడు.
వేరే కారు కరీంనగర్
అందరూ ఉంటాం కానీ ఆయనే ముఖ్యం.
వేరే కారు
కానీ
నిన్ను కాపాడేది ముందు ముందు జన్మలు మంచి జన్మలు ఇచ్చేది అన్నీ ఆయనే.
వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఆగలే, ఆగుతారని లేట్
అయ్యా, ఇటు చూడండి ఒకటి. ఇప్పుడు హరిత ఎంత సంబరం ఉన్నదో మీరు వస్తున్నట్టు అంత సంబరం అనిపించింది నాకు. ఎందుకంటే ఆమె బాధ చూడలేకపోతున్నాను నేను. నా కొడుకు, నా కొడుకు ఇదే పని వచ్చినాడే నా బిడ్డ ఏమత్ నా ఒక్క క్షణం ఉండదు నంద విడిచిపెట్టి.
నేను పుట్టినా, నేను పుట్టంగానే ఎంత అంత పోరగాళ్ళు పుట్టిరట.
ఎంతమంది పుట్టారు వాంజీ? ఎంతమంది మీరు అన్నదమ్ములు అక్కజాలు? మీరు అన్నదమ్ములు అక్కజాలు ఎంతమంది? నోరెందరు?
అది చాలాసేపు మాట్లాడారు.
ఏడో ఏడో.
ఇక ఊరికే.
అంతే.
ఇది పచాతం.
అది
అక్కడికి పోయినాం.
గది గది.
ఎనిమిది వందలకు, 800 కాదు.